వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పన్నెండవ ఇరవై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం, పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు.
యేసు దేవాలయంలో ప్రవేశించి
యేసు దేవాలయములో ప్రవేశించి
క్రయవిక్రయములు చేయువారందరినీ వెళ్ళగొట్టి క్రయవిక్రయములు చేయు
అమ్మా క్రయ విక్రయములు చేయువారందరినీ వెళ్ళగొట్టి
రోకలు మార్చువారి బల్లలను,
రోకల మార్చువారి బల్లలను గువ్వలమ్మువారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరమనబడును అని వ్రాయబడి ఉన్నది.
గువ్వలమ్మువారి పీటలను నా మందిరము ప్రార్థనా మందిరం రాయబడి ఉన్నది. అయితే.
చాలు స్నేహితులారా, బాగా గమనించండి. పరిశుద్ధ మంగళవారం ప్రభు చేసినటువంటి పరిచర్య ఏంటి అంటే దేవాలయ శుద్ధి. ఏం చెప్పండి? దేవాలయాన్ని శుద్ధి చేశారు. బాగా వినండి స్నేహితులరా, మట్టలాదివారం దినము నుంచి ఆయన చేసినటువంటి ప్రతి పరిచర్య కూడా దేనికి అవసరమైన పరిచర్య అని అంటున్నాను? మన యాత్ర ముగింపుకు ముగింపు క్షణాల్లో మనం ఉండవలసినటువంటి స్థితిని మనకు చూపించేటువంటి పరిచర్య. ఆ తరువాత ప్రభువు రాకడ క్షణానికి మనం ఉండవలసినటువంటి స్థితిని మనకు చూపిస్తూ ఉన్నటువంటి పరిచర్య. బాగా గుర్తుపెట్టుకోనండి. కాబట్టి ఇలా దేవాలయ శుద్ధి కనుక ప్రభువు దేన్ని శుద్ధి చేయాలనుకుంటున్నారు? ఆ ఆ పరిశుద్ధ వారములో ప్రభువు దేన్ని శుద్ధి చేయాలనుకున్నారు? దేవాలయంని శుద్ధి చేశారు. అర్థమవుతుందండి? లోకమంతటినీ శుద్ధి చేయటానికేమో పూర్తి చేయండి, మూడున్నర సంవత్సరాలు సేవా జీవితం చేశారు ఆయన. అర్థమవుతుందండి? ఆ తరువాత ఇక దేవాలయాన్ని శుద్ధి చేయటానికి ఈ యొక్క అంచె దినాల్లో ఆయన ఏం చేస్తున్నారంటే పరిచర్య చేస్తున్నారు. ఏ దినాలు ఇవి? అంచె దినాలు. ప్రభు రాకడ సమీపముగా ఉన్నటువంటి దినాలు. ఆ రోజు ప్రభు సిలువను అధిరోహించటానికి సమీపముగా ఉన్నటువంటి దినాలు. కాబట్టి లోకమంతా ఏ స్థితిలో ఉన్నది అనేటువంటిది దేవుడు లోకాన్ని లెక్క ఎలా అడుగుతారో దేవాలయాన్ని కూడా దేవుడు లెక్క అడుగుతారు. ఇంకో మాట చెప్పాలి, లోకానికి ఎక్కువ తీర్పు ఉందా, దేవాలయానికి ఎక్కువ తీర్పు ఉందా? వెరీ గుడ్, అర్థమవుతుందండి. అందుకే దేవుడు ఏమన్నారో తెలుసా? నీవు దేవుని మందిరములోనికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము అని అన్నారు. అర్థమవుతుందండి?
దేవుణ్ణి ఎరగక దేవాలయములోనికి రాని వారి కంటే దేవాలయములోనికి వచ్చినటువంటి వారికి ఎక్కువ లెక్క ఉంటుంది. ఎందుకని? ఉదాహరణకి మీకు మాట చెప్తాను. మన అబ్బాయిని ఎల్కేజీ దగ్గర నుంచి పీజీ దగ్గరికి చదివించుకుంటూ వెళ్ళాం, లక్షల లక్షల ఫీజు కట్టాం. ఎందుకురా నీకు ఉద్యోగం రాలేదు అని అడుగుతావా? లేదు, ఇంకొక అబ్బాయి ఉన్నాడు మనకి, వాళ్ళ దగ్గరే మానిపించేసాం, వాళ్ళ దగ్గరే మానిపించేసాం, లేకపోతే అతను మానేశాడు బడికి వెళ్లకుండా, నువ్వేం డబ్బులు కట్టలా, ఏది నెలకు లక్ష రూపాయలు జీతం ఉద్యోగం ఏది నీకు అని అడుగుతావా? అర్థమవుతుందండి? దేవుడు మనకు చేసినటువంటి పరిచర్యను బట్టి మనల్ని లెక్కడుతారు. అందుకే మందిరంలోకి వచ్చే వారి అందరినీ కూడా గద్దించే కారణం అది. ఎందుకంటే ఈరోజు సేవకుడు గద్దిస్తున్నారు, కానీ రేపొద్దున దేవుడు గద్దిస్తే సమాధానం ఉంటుందా? ఏమైపోయింది గద్దించగానే అంజూరపు చెట్టు ఏమైపోయింది చెప్పండి? చూసారా, ఈ సంగతులు మాకు బోధపడుతున్నాయి కాబట్టి మేము ఇంత వేదన పడుతున్నాం. నిజమండి. కాబట్టి దేవుని స్నేహితులారా గమనించండి, సేవకులకు ఎందుకు ఆయుష్కాలం తగ్గిపోద్దో తెలుసా? ఈ మాట అంటే మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడతారు, కానీ ఆయుష్కాలం ఎందుకు తగ్గిపోద్దో తెలుసా? ఏంటి ఇన్ని సంవత్సరాల పరిచర్యలో ఎంతమంది ఈ రాత్రి ప్రభు వస్తే మేఘమెక్కే స్థితిలో ఉన్నారు అనేటువంటి ఆలోచన ఏం చేస్తుంది? ఈ గుండెని పిండేస్తూ ఉంటుంది. ఏం చేస్తూ ఉంటుంది? ఎటువంటి పరిస్థితులు చెప్పమంటారా? చెప్తేనేమో సంఘంతో తంట, చెప్పకపోతేనేమో దేవుడితో తంట. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? చెప్తే ఏంతో ఏంటంట? సంఘంతో తంట. ఏంటి మయ్యగారు ఎట్ట అంటాడు నన్ను, అవునా? చెప్ప చెప్పకపోతేనేమో దేవుడు ఏమంటాడు? ఎందుకు నిన్ను అక్కడ పెట్టింది అంటాడంట. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి సార్? పెద్దలు చెప్పండి సమాధానం. అవునండి, ఒకానొక రోజున ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోకుండునట్లుగా సంగతి ఎరిగిన వారికి ఏమవుతుందంటే వేదన కలుగుతూ ఉంటుంది. అయ్యో ఏంటి ఈ పరిస్థితి ఎట్లాగైపోతుందని. కనుక ప్రభువు కూడా వేదనదే. ఇటు చూడండి, గెత్సెమనే తోటలో అంట ప్రభువుకు గుండె పగిలిపోయిందంట అక్కడే.
భక్తుడు చెప్పినటువంటి మాట, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. కనుక గుండె నరాలు చిట్లిపోయి ఆ రక్తము శరీరంలోనికి వచ్చేసింది కాబట్టి సేద బిందువుల్లోంచి రక్తం వచ్చేసింది అన్నారు. చూసారా ఎంత వేదన ఉంటుంది. ఆ జరగబోయే ప్రమాదాన్ని కానీ కంటికి కట్టినట్టు చూస్తే అర్థమైన వాళ్ళకి ఏం చేస్తుంది చెప్పండి? ఆ నరాలు తెగిపోతూ ఉంటాయి. కనుక దేవుని యందు ప్రియ స్నేహితులారా గమనించండి. మొన్న దినకర్ణయ్య గారు మహిమలోనికి వెళితే స్నేహితులారా గమనించండి. రైట్, దేవాలయ శుద్ధి త్వర త్వరగా ముగించుకుందాం. దేవాలయము పరిశుద్ధ గ్రంథంలో మూడు రకాలుగా కనబడింది. ఒకటి దేవుని మందిరము దేవాలయం, రెండవది దేవుని శరీరము దేవాలయం, మూడవది సంఘము దేవాలయం. ఏంటని చెప్పండి? దేవుని మందిరము దేవాలయము, రెండవది దేవుని శరీరము దేవాలయము, అలాగే దేవుని సంఘము దేవాలయం. వీటికన్నిటికీ రిఫరెన్స్లు మీకు కావాలంటే ఆ గ్రూప్లో పెడతాను. సరే, మొట్టమొదటిగా దేవుని మందిరమును ప్రభు ఏం చేశారు? శుద్ధి చేశారు. బాగా వినండి. అసలు దేవుని మందిరములో ఏముండాలి అని అంటే, దేవుని మందిరము అంటే అర్థమేంటో తెలుసా? దేవుడు భక్తుడు కలుసుకునేటువంటి స్థలం. ఎవరెవరు కలుసుకునేది? అంతేనా? గుళ్ళోకి ఎంతమంది వచ్చారు చూసుకునే స్థలమా?
నేనున్న గుళ్ళో భక్ దేవుడు ఉన్నాడు లేడని చూసుకోవాలి. కనుక దేవుడు భక్తుడు కలుసుకునేటువంటి స్థలమే దేవాలయం. కనుక దేవాలయంలో ఏ ఏ భాగ్యాలు ఉంటాయి అంటే ఆదికాండ గ్రంథము రెండవ అధ్యాయం పదహారవ వచనము లో ఉన్నటువంటి సంగతి ఏమిటంటే, పిల్లరా, దేవుడు చెప్పవలసినటువంటి సంగతులు దేవాలయములో దొరుకుతాయి. అర్థమవుతుందండి? ఆదికాండం రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనములో దేవునికి ఉన్నటువంటి జ్ఞానము భక్తులకు దొరుకుతుంది దేవాలయములో. అలాగే ఆదికాండం మూడో అధ్యాయం పదకొండవ వచనములో పిల్లరా, మూడు పదకొండులో ఏముంది? త్వరగా తీస్తే ఏమని చదువుతారా అమ్మా?
అందుకైన దిగంబరులు
అమ్మా
అందుకని దిగంబరుగా నీవు తెరిచిన వాడెవడు?
కనుక స్నేహితులారా గమనించండి, మూడు పదకొండా రైట్. కాబట్టి దేవుని మందిరములో వస్తే మనం ఏ స్థితిలో ఉన్నామో కనబడుతుంది. దిగంబరులముగా ఉన్నామా, వస్త్రధారులముగా ఉన్నామా? అదేంటండి వస్త్రధారణ అంటే ఏంటి, దిగంబరులు అంటే ఏంటి? శరీర సంబంధమైన వస్త్రం కాదు సుమా, ఆత్మ సంబంధమైనటువంటి వస్త్రం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఏముంది? మూడు పద్దెనిమిది ప్రకటన. అయ్యో నేను ధనవంతును ధనవృద్ధి చేసుకొని ఉన్నాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీవు దిగంబరుడు అంటారు దేవుడు. అర్థమవుతుందండి? ఆత్మకు అవసరమైనటువంటి కాపుదల ఏమండి ఇచ్చేటువంటిది, ఆత్మకు అవసరమైనటువంటి ఆ ఏమంటారు దాన్ని, నీతి వస్త్రాన్ని ఇచ్చేటువంటిది దేవాలయం. ఇప్పుడు ఇంతకీ దేవాలయానికి ఎందుకు వస్తున్నాం? అప్పులు తీర్చుకోవడానికా, జబ్బులు తగ్గించుకోవడానికా? అయ్యో ఎందుకు దేవాలయానికి రావాలి? రైట్. అట్లాగే సరే అవన్నీ తీరిపోయి తీరిపోతే తగ్గే తగ్గుతాయి. కానీ ఇలా నేనేమంటానంటే దేవాలయ భాగ్యములో మనం ఉంటే ఏంటది? ఏంటి దేవాలయ భాగ్యం అంటే? దేవునితో ఏకమయ్యేటువంటి స్థితిలో మనం ఉంటే హానికరమైనది నీకు ఎంత మాత్రమో హాని చెయ్యదు. ఒకవేళ ఏదైనా పోవాలనుకున్నది పోకపోయినా కానీ దానివల్ల కీడైతే వస్తుందమ్మా? రాదు. అర్థమవుతుందండి? కనుక పోవాల్సిందైతే ఖచ్చితంగా వెళ్ళిపోద్ది. కనుక పోవాల్సిన వాటి వైపు చూడకండి, రావాల్సిన వైపు వాటి వైపు చూడకండి, దేవాలయం వైపు చూడండి. కనుక దేవాలయంలో జరిగేటువంటి మరి ఒక భాగ్యం ఏమిటంటే ఆదికాండ గ్రంథం మూడో అధ్యాయం పదిహేను వచనంలో నీ మీదకి వచ్చినటువంటి ఏమండి శిక్షను దేవుడు తన మీద వేసుకుంటారు. అర్థమవుతుందండి? ఆ తర్వాత ఆదికాండ గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో దేవాలయములో ఉన్నటువంటి భాగ్యం ఏమిటి అంటే దేవునితో నడిచి కలిసి నడిచేటువంటి స్థితి దేవాలయములో దొరుకుద్ది. అర్థమవుతుందండి? ఆదికాండం ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఉన్న సంగతి, దేవుడు చెప్పింది చెప్పినట్లు చేసేటువంటి స్థితిలోనికి దేవాలయం నడిపిస్తుంది. ఆదికాండం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనములో ఏమండి ప్రళయకాలములో కాపాడబడేటువంటి స్థితి దేవాలయంలో దొరుకుద్ది. అర్థమవుతుందండి?
ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పదిహేడవ వచనములో దేవుని యొక్క అంతరంగములో ఉన్నటువంటిది దేవాలయములో దొరుకుద్ది. దేవునికి స్నేహితులయ్యేటువంటి భాగ్యం దొరుకుద్ది దేవాలయంలో. అట్లాగే ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనములో దేవునితో కలిసి నిబంధన చేసుకునేటువంటి స్థితి దొరుకుద్ది దేవాలయములో. ఆదికాండ గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో ఏ మార్పు నీకు కావాలో ఆ మార్పు ఇస్తుంది దేవాలయం. సంఖ్యాకాండ గ్రంథము పదమూ పన్నెండవ అధ్యాయము మూడవ వచనం ఏడవ వచనములో, అమ్మ మీరు రెఫరెన్స్లు వేసుకోండి, అక్కడ ఏముందో చదువుకున్న తర్వాత రాసుకోండి, ఇవన్నీ స్పీడ్గా రాయలేకపోతే మిస్ అవుతారు మళ్ళీ. ఆ ఆదికాండ గ్రంథం సంఖ్యాకాండ గ్రంథం పన్నెండో అధ్యాయం మూడవ వచనం ఏడవ వచనములో మురాబీ వ్యక్తిని సాత్వికుని చేసింది దేవాలయం. అర్థమవుతుందండి? మురాబీ వ్యక్తుల్ని నమ్మకస్తుని చేసింది దేవాలయం. ఎవరిని? మోషే గారిని. Very good. కనుక న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పదహారు వచనములో దేవాలయం ఏం చేసిందంటే ఎవరితో యుద్ధం చేయాలో వారితో యుద్ధం చేసేటట్లుగా చేసింది. ఆ యుద్ధములో జయమొచ్చేటట్లు చేసింది దేవాలయం. ఆ తర్వాత సమూయేలు మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనములో దేవాలయములో ఉన్నటువంటి భాగ్యం ఏమిటి అంటే దేవుని యొక్క స్వర ప్రత్యక్షత దొరికింది దేవాలయములో. రైట్. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ కీర్తనలో మొదటి నుంచి ఆరు వచనాల్లో లోక సంబంధముగా ను పరలోక సంబంధంగాను అవసరమైనటువంటి అన్ని మేలులు దేవాలయంలో దొరుకుతాయి. రైట్. అలాగే దానియేలు గ్రంథము మూడు ఇరవై ఏడులో దేవాలయ భాగ్యం ఏమిచ్చింది అని మనం ఆలోచన చేస్తే పిల్లరా, అగ్నిలో ఉన్నప్పటికీ కూడా అగ్ని యొక్క వాసన కూడా రాకుండా చేసింది దేవాలయం. రైట్. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనములో దేవాలయం ఏం చేసింది? సింహపు బోన్లో ఉన్నప్పటికీ కూడా సింహము హాని చేయకుండా చేసింది. కనుక ఇప్పుడు మన సందేశం ఏంటి అంటే, దేవాలయములోనికి వచ్చిన వార్లరా ఈ స్థితులు కలిగి ఉండకుండా ఈ భాగ్యాలు దేవాలయములోనికి వచ్చి అందుకోకపోతే ఇంకా ఏదైనా చేస్తే దేవుడు ఏం చేస్తారు? పడదోసేస్తారు. అక్కడ ఏం చేస్తున్నారంట? దేవాలయంలో వ్యాపారం చేస్తున్నారంట. ఏంటి వ్యాపారం? దేవాలయంలో వ్యాపారం ఏంటండి? సరే, అక్కడ ఏదో వ్యాపారం జరుగుతూ ఉంది, కానీ ఈరోజు దేవాలయముల్లో జరిగేటువంటి వ్యాపారం ఏంటి? అయ్యా నువ్వు నాకు జబ్బు తగ్గితే నేను దేవుడు నీ దగ్గరికి వస్తాను, వ్యాపారం కదా. ఇంకా చెప్పండి, పక్క బిల్డింగ్ కంటే పెద్ద బిల్డింగ్ నాకు నాకు ఇస్తే నువ్వు దేవుడు, వ్యాపారం కదా. మగపిల్లోడు ఉంటే మగపిల్లోడు నాకు నాకు ఇస్తే నువ్వు దేవుడు, వ్యాపారం కదా. చూసారా స్నేహితులారు, గమనించండి. దేవుడు ఏమంటారంటే దేవాలయం ఎందుకొరకంట? ఏమండి ఎన్ని విషయాలు అయ్యి అయ్యి నెంబర్ వేసుకున్నారమ్మా మీరు? రాసి నీ నెంబర్లు వేసుకున్నారా, వేసుకోలేదా?
అండి? ఇంచుమించుగా పదమూడు, ఇంకా చాలా ఉన్నాయి కానీ మచ్చు కొన్ని విషయాలే కొంచెం ధ్యానంలో ఉన్నప్పుడు నాకు అందిని. కనుక ఈ పదమూడు భాగ్యాలు కూడా ఏమ్మా వరుసగా చదివేస్తున్నాను, మళ్ళీ చూసుకోండి ఒకసారి. ఆదికాండం రెండు పదహారు, ఆదికాండం రెండు పంతొమ్మిది, ఆదికాండం మూడు పదకొండు, ఆదికాండం మూడు పదిహేను, ఆదికాండం ఐదు ఇరవై నాలుగు, ఆదికాండం ఆరు ఇరవై రెండు, ఆదికాండం ఏడు ఇరవై మూడు, ఆదికాండం పద్దెనిమిది పదిహేడు, ఆదికాండం ఇరవై ఎనిమిది ఇరవై రెండు, ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఎనిమిది, సంఖ్యాకాండం పన్నెండు మూడవ వచనం ఏడవ వచనం, న్యాయాధిపతుల గ్రంథం ఆరు పదహారు, సమూయేలు మొదటి గ్రంథం మూడు పది, అలాగే కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు, అట్లాగే దానియేలు గ్రంథం మూడు ఇరవై ఏడు, దానియేలు గ్రంథము ఆరు ఇరవై రెండు. సరే, ఎన్ని ఉన్నాయో మీరు చూసుకొని ఇన్ని స్థితులను మనలో ఉన్నాయా లేవా, ఈ ఈ ఈ మెట్టుల్లోనికి ఈ రూపములోనికి మనం వచ్చామా లేదా అనేటువంటిది దేవుడు పరీక్ష చేసి ఈ రూపములోనికి రాకపోతే ఏం చేసే ప్రమాదం ఉందండి? వ్యాపార పుటిల్లుగా దేవాలయాన్ని మార్చివేస్తే దేవుడు పడద్రోసేటువంటి ప్రమాదం ఉంది. దేవుడెవరో? ప్రేమ కలిగినటువంటి దేవుడే. ఆయన ఎందుకు పడదోస్తారండి అంటే పిల్లరా, ఆయన చేర్చుకోకపోవటమే పడదేసేటువంటి పరిస్థితి. అవునా? రైట్. సరే, రెండవ దేవాలయము శరీరం అనేటువంటి దేవాలయం. కనుక యేసు ప్రభు వారి యొక్క శరీరమే దేవాలయం అని చూస్తున్నాం. కాబట్టి ఈ శరీరమైనటువంటి దేవాలయంలో మరి ఎన్ని భాగ్యాలు ఉన్నాయంటే కొన్ని రాశాను. మత్తయి నాలుగు పంతొమ్మిది, మత్తయి వార్త నాలుగు పంతొమ్మిది ఏముంటుందంటే, నేను మిమ్ములను మనుషులు పట్టు జాలలుగా చేస్తాను అంటారు. అంటే ప్రభు దగ్గరికి వచ్చినటువంటి మనము చేపలు పట్టుకునే స్థితిలోంచి మనుషులు పట్టుకునే స్థితిలోనికి రావాలి. అంటే అర్థమేంటి? లోకాన్ని పట్టుకునే స్థితిలో నుంచి పరలోకాన్ని పట్టుకునేటువంటి స్థితిలోనికి రా, పరలోకానికి మనుషులు చేర్చేటువంటి స్థితిలోనికి రావాలి. మత్తయి సువార్త తొమ్మిది రెండు పాప క్షమాపణ వాక్యం ఈ శరీరం అనేటువంటి దేవాలయం ఇచ్చింది. అట్లాగే విలాప వాక్యముల గ్రంథం ఒకటి పదమూడు ఈ శరీరం ప్రభు శరీరం అనేటువంటి దేవాలయము నిరంతరము మనందరి కొరకు దహించి వేయబడతా ఉంది. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు చెప్పారు. అట్లాగే లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు లేదా ఈ శరీరం అనే దేవాలయం ఏం చేసింది చెప్పండి? మరి కొద్ది నిమిషాల్లో పాతాళపు అట్టడుక్కు వెళ్ళవలసినటువంటి దొంగను పరదైసుకు తీసుకొని వెళ్ళింది. పిల్లరా ఆలోచన చేయండి, దేవాలయములోనికి వచ్చి ఈ భాగ్యాలు సంపాదించుకుంటున్నామా లేదా అనేటువంటిది ఈ పరిశుద్ధ మంగళవారం రోజు ఏం చేయాలి? మనం పరీక్ష చేసుకోవాలి. అందుకే పరిశుద్ధ మంగళవారం ప్రభువ పరిచర్య చేశారు. ఇక మూడో దేవాలయం ఏది? సంఘం అనే దేవాలయం. ఎఫెసీ పత్రిక ఐదు ఇరవై ఏడు, రోమాపత్రిక ఎనిమిది పద్దెనిమిది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం రెండవ వచనము, అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము నాలుగో వచనం, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ప్రకటన నాలుగు ఒకటి, ప్రకటన ఇరవై ఒకటి పది. మళ్ళీ చెప్పాలా అవసరం లేదా? రోమా ఎనిమిది పద్దెనిమిది, ఎఫెసీ ఐదు ఇరవై ఏడు, కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండు రెండు, అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయం నాలుగో వచనం, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగు ఎనిమిది, ప్రకటన నాలుగు ఒకటి, ఇరవై ఒకటి పది. రోమా ఎనిమిది పద్దెనిమిదిలో ఏముందంటే, ఇప్పటి కాలపు శ్రమలు రేపటి దినమందు మనం పొందబో మహిమ ఎదుట ఎన్న తగినవి కాదు. కనుక ఎంత మహిమను కోరుకుంటున్నామో అంత శ్రమను కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఈ సంఘం అనేటువంటి దేవాలయములు అనేటువంటిది పరీక్ష చేసుకోవాలి. అలాగే పవిత్రులనే పవిత్రురాలైనటువంటి కన్యకగా దేవునికి ప్రదానం చేయబడినటువంటి సంఘముగా ఉన్నామని సంఘం అనే దేవాలయం ఏం చేసుకోవాలి? పరీక్ష చేసుకోవాలి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండు రెండు, అక్కడ ఏముంటుందో మరి త్వరగా సాయం చేయండి. అపోస్తుల కార్యముల గ్రంథము రెండు నాలుగులో ఏమని ఉంటుందంటే, ఆత్మను పొందినటువంటి సంఘముగా మనం చూస్తున్నాం. శరీరం అనేటువంటి సంఘం అనేటువంటి దేవాలయములో ఆత్మ దైవాత్మ చేత నింపబడాలి. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనములో నీతి కిరీటము ఉండాలి. దేనికి? సంఘము నీతి కిరీటాన్ని సంపాదించాలి దేవాలయ భాగ్యాన్ని బట్టి. ప్రకటన నాలుగు ఒకటి పరలోకానికి ఎక్కి వెళ్ళేటువంటి ధన్యతను సంపాదించాలి సంఘం. శరీరముతో ఉండగానే పరలోకానికి ఎక్కి వెళ్ళే ధన్యత మామో అనబాకండి, దేవుడు ఇస్తారు ఆసక్తి కలిగిన వారికి, స్థితిలోనికి వచ్చిన వారికి. ప్రకటన ఇరవై ఒకటి పది గొర్రెపిల్ల భార్య అయ్యేటువంటి స్థితి ఈ శరీరం అనే సారీ సంఘం అనేటువంటి దేవాలయానికి వచ్చిందా రాలేదా అని ప్రభు ఏం చేస్తున్నారు? పరీక్ష చేయటానికి వచ్చారు ఈ పరిశుద్ధ మంగళవారం రోజున. కనుక ఈ దేవాలయ భాగ్యాలు మనలో ఉండకపోతే దేవుడు ఏం చేశారంట? ఎందుకు దేవాలయాన్ని వ్యాపార పిల్లగా మార్చేశావు అని ఏం చేశారంట? వారిని కొరడా పట్టుకున్న ఏం చేశారంట? మమ్మో ఎవరిని? ఈ భాగ్యాలు కలిగి లేకపోతే రేపొద్దున సంఘములో ఉన్నటువంటి నన్ను కూడా ఏం చేస్తాడైనా? పట్టుకుంటాడా పట్టుకోడా? పట్టుకుంటాడా పట్టుకోడా? ఏమండి, నేను సంఘ పాదిరిని, నేను సంఘ పెద్దని, నేను సంఘంలో గొప్ప యవనస్తుడిని, మంచి పరిచర్య చేశానంటే ఒప్పుకుంటాడు ఏంటి ఆయన? అంటే ఒప్పుకుంటాడా? చూసారా స్నేహితులారా, గమనించండి, చాలా జాగ్రత్త. భక్తి యొక్క ఫలము అనేటువంటిది మనం ఊహించినంత చిన్న చిన్నది కాదు. ఆ ఫలాన్ని అందుకోవటానికి అకారణంగా దొరకటం అంటే సాధ్యపడని సంగతి. అర్థమవుతుందండి? అందుకే దేవదాసయ్య గారు ఏమన్నారు? మర్యాదగా నెవడిచ్చును అర్థమైందండి? కనుక మర్యాదగా ఏదో సరదాగా దొరికేటువంటిది కాదు దేవుని సరసన కూర్చుండేటువంటి మహిమ. దీని కొరకు ఏం చేయాలి? సంఘం అనేటువంటి దేవాలయములోనికి వచ్చి సంఘం అనేటువంటి దేవాలయంలో కలిగి ఉండేటువంటి భాగ్యాన్ని కలిగి ఉండాలి. ఇక మన శరీరమే దేవాలయం. అది మళ్ళీ ఎప్పుడైనా ధ్యానం చేద్దాం, సమయం అయిపోయింది. కనుక స్నేహితులారా గమనించండి, ఆ రీతిగా దేవుని చేత శుద్ధి చేయబడినటువంటి దేవాలయముగా ఉండగలిగేటువంటి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.